Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. తెల్లగా తెల్లవారుతుంది. లక్ష్మి ఎలాగైనా చనిపోయిన కార్మికులకి కన్విన్స్ చేసి కోటి యాభై లక్షలు వాళ్ళ కుటుంబాలకి అందజేయాలని మార్నింగ్ చనిపోయిన కార్మికుల ఇంటికి చేరుకుంటుంది. కానీ అక్కడ ఎవరూ లేకపోవడంతో ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి, చనిపోయి మూడు రోజులు కూడా కాలేదు, మరి ఈ ఇంట్లో వాళ్ళందరూ ఏమైనట్టు, పైగా ఇంటికి వచ్చి మరి ధర్నా చేస్తున్నారు అని చెప్పి బస్తీలో చుట్టుపక్కల వాళ్ళకి అడుగుతుంది లక్ష్మి. అమ్మ, మీరెవరో తెలీదు, ఇక్కడ ఎటువంటి శవము రాలేదు, అలాగే నలుగురు చనిపోయారు అంటున్నారు, అసలు ఇక్కడ ఎవరు చనిపోలేదమ్మా అని చెప్పడంతో ఇక లక్ష్మి ఉలిక్కి పడుతుంది. అంటే ఇదంతా డ్రామానా, అలా చనిపోయినట్టు ఎవరు డ్రామా ఆడతారు అని చెప్పి ఇక అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే సుభాష్, అంబిక కార్లో కనిపిస్తారు. అంటే ఇక్కడ వీళ్ళు ఎందుకున్నారు అని చెప్పి ఆలోచిస్తూ అక్కడ నక్కి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. అంబిక, నువ్వేమీ కంగారు పడద్దు, రెండే రెండు రోజుల్లో నువ్వు ఖచ్చితంగా చైర్మన్వి అయిపోతావు, చైర్పర్సన్గా అయిపోతే చాలు. విహారీ విషయంలో మనం వేసిన ప్లాన్లన్నీ సక్సెస్ అయిపోయాయి. ఆ నలుగురు చనిపోయినట్టు డ్రామా ఆడాము. వాళ్ళని నేను నాలుగు రోజుల్లో అంటే వాళ్ళ భార్య పిల్లల అందరితో బీహార్ పంపించేస్తాను. శాశ్వతంగా వాళ్ళు చనిపోయినట్టు ఇక రికార్డులో కూడా వచ్చేస్తుంది. అప్పుడు ఎవరు మనం చావు డ్రామా ఆడినట్టు ఇక గుర్తించలేరు అనగానే, అవును సుభాష్ అవును, కానీ ఆ లక్ష్మి ఉంది కదా, అదే అడ్డుపడుతుంది అనగానే, అయ్యో ఇప్పుడు చైర్మన్గా చైర్మన్గా నువ్వు అయ్యావు అంటే వీక్రాఫ్ట్ సొసైటీ నీ చేతికి వస్తుంది. అప్పుడు లక్ష్మిని ప్రతిరోజు నువ్వు ఎలా ఆడుకోవాలో అలా ఆడుకుంటావు, అది కంపెనీని విహార్ని వదిలి వెళ్ళిపోతుంది అనగానే అలాగే చెయ్యాలి అని అంటూ ఉంటుంది. ఇక అంబిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది లక్ష్మి. అంటే ఎవరు కార్మికులు చనిపోలేదు, అంబికమ్మ ఇన్ని కుట్రలు చేసి ఏం చేయాలనుకుంటున్నారు? ఈరోజు మీ గురించి మొత్తం ఇంట్లో వాళ్ళకి చెప్పాలి అని చెప్పి మనసులో అనుకుంటూ, లేదు నేను సాక్ష్యాలు సంపాదిస్తేనే ఇంట్లో వాళ్ళందరికీ అంబికమ్మ గురించి తెలుస్తుంది, అలాగే విహారీ గారు ఏ తప్పు చేయలేదని మీడియా ముఖంగా తెలియజేస్తాను, ఆ కుటుంబాన్ని కాపాడాలి, ఇలా ఇంటి వాళ్ళే ఇక ఇంటి తిన్నింటి వాసాలు లెక్క పెడతారని ఎక్కడో పెద్దలు చెప్తూ ఉంటారు, అది నిజమయ్యింది అని చెప్పి వాళ్ళ వెనకాలే ఇక ఇంకొక ఆటోలో ఫాలో అవుతుంది లక్ష్మి. ఇక వాళ్ళిద్దరూ చనిపోయినట్టు నటిస్తున్న కార్మికుల దగ్గరికి వస్తారు. ఏ మీ భార్య పిల్లల్ని మేము సేఫ్గా ఉంచాము, మీరు ఇలా తాగుతూ ఉంటే మీరు నిజాలు చెప్తారని భయం వేస్తుంది, త్వరగా మీ బట్టలు అలాగే అన్నీ సర్దుకోండి, మీ భార్య పిల్లలు ఒక ప్లేస్కి సేఫ్గా ఉంచాము, ధర్నా చేస్తున్నప్పుడే వాళ్ళని తీసుకొస్తున్నాము అనగానే, అమ్మ అమ్మ మా అకౌంట్లో డబ్బులు వేసేయండి అనగానే, అకౌంట్స్లో డబ్బులు వేశాము అనుకో ఖచ్చితంగా మీ అకౌంట్లు అన్నీ చెక్ చేస్తారు బ్యాంకు వాళ్ళు. మీరు చనిపోయారు కాబట్టి కోటి రూపాయలు మీ అకౌంట్లో ఎలా వస్తాయని ఆరా తీస్తారు. అప్పుడు మీరు చనిపోనట్టు ప్రూవ్ అవుతాయి. అందుకే మీకు బ్లాక్ మనీని మీకు పంపిస్తాను. బీహార్లో మీకు మంచి ఇల్లు కూడా ఆల్రెడీ సెట్ చేసేసాను అని అంటుంది అంబిక. సరేమ్మా, ఎంత మంచి అవకాశం వస్తే మేమే మేమెందుకు బ్రతుకున్నట్టు ఉంటాము, చనిపోయినట్టే ఉంటాము అని అంటారు ఆ నలుగురు తాగుబోతుల కార్మికులు. ఇదంతా లక్ష్మి ఇక వీడియో తీస్తుంది. అంబికమ్మ, మీకు చాలా అవకాశాలు ఇచ్చాను, కానీ మీరు మారరని అర్థమైంది. విహారీ గారిని అలాగే పద్మాక్షమ్మ గారిని అందరినీ మీరు నమ్మించి ఇన్ని కుట్రలు చేస్తున్నారు. ఇప్పటికీ మీ గురించి తెలియకపోతే ఇంకా ఏదైనా చేస్తారు అని చెప్పి ఇక లక్ష్మి వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలు అలాగే సుభాష్ అలాగే అంబిక ఆ నలుగురు కార్మికులు చనిపోయినట్టు వాళ్ళందరినీ ఇక వీడియోలో తీసుకొని ఇంటికి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా సహస్ర ఇక పద్మాక్షి దగ్గరికి వస్తుంది. అమ్మ, దీని అంతటికి కారణం ఆ లక్ష్మీనేమ్మా. బయట చూసావా, ధర్నాలు టైంకి టైంకి జరుగుతున్నాయి. అలాగే మన పిన్నికి ఆ పదవి ఇవ్వాలి అంటే అది అడ్డుకుంటుంది. ఎందుకో తెలుసా, దానికి చైర్మన్ పదవి బావ ఇవ్వాలని అని అంటుంది. అవునా, అలా ఎందుకు అనుకుంటావే? ఈ బాధలన్నిటికీ ఈ కష్టాలన్నిటికీ కారణం అదే కదా. అది రాని అయినా దానికి పొద్దున పూట రాత్రిపూట పనులేముంటాయి? విహారీ విహారీ అని పిలుస్తుంది. అత్తయ్య, లక్ష్మి కనిపించిందా అనగానే, ఓ నీకు కూడా చెప్పలేదా ఆవిడ గారు అంటే ఈ కష్టాలన్నిటికీ తనే ఏదో సమాధానం చెప్తానని బిల్డప్ మీడియా ముందు ఇచ్చింది. ఇప్పుడు పొద్దున కాడే తట్టా బుట్ట సర్దుకుని వెళ్ళిపోయిందా ఏంటి అనగానే, అయ్యో అలా అంటారేంటంటీ, నా భార్య నేను వెళ్ళిపోవాలనుకున్నాము, కానీ ఇప్పుడు లక్ష్మి ఇదన్నిటికీ కారణం తానే అని వెళ్ళిపోయిందా ఏంటి అని అంటారు ప్రకాష్. ఇక అంబిక వెళ్ళిపోతే చాలా సంతోషిస్తాను, కానీ అది పొద్దున్నుండి లేదు అంటే నేను కూడా పొద్దునే సుభాష్తో కలిసి అక్కడికి వెళ్ళాను కదా, ఒకవేళ అది నన్ను ఫాలో అయ్యిందా? ఫాలో అవ్వదులే, దానికి డౌట్ రాదు అనగానే ఇంతలో వసుధ అక్క విహారీ లక్ష్మి నాకు చెప్పి వెళ్ళింది, అలాగే బెయిల్ కోసం లాయర్ని కలుస్తాననింది, ఇక మా ఆయన్ని బయటికి తీసుకురావాలని వెళ్ళింది అనగానే, ఓ ఇలాంటి పనులు కూడా చేస్తుందన్నమాట అని అంటూ ఉంటుంది పద్మాక్షి. ఇది ఇలా ఉండగా లక్ష్మి పోలీస్ స్టేషన్కి చేరుకుంటుంది. చారుకేశ, అమ్మ లక్ష్మి ఇంత పొద్దున అనగానే, బాబాయ్ కంగారు పడద్దు అని చెప్పి ఒక లాయర్ని తీసుకువచ్చి తన దగ్గర వీడియో అంతా పోలీస్ ఇన్స్పెక్టర్కి చూపిస్తుంది. ఒక్కసారిగా ఇన్స్పెక్టర్ షాక్ అవుతారు. అంటే మీ ఇంట్లో వాళ్ళే ఇలా చేశారా? చనిపోయినట్టు డ్రామా ఆడిస్తారా? నిజంగా ఇంత ఇంత నీచంగా ఇంత కుట్రలు పన్నుతారా అనగానే, అవును అది కూడా నేను నమ్మలేదు ఇన్స్పెక్టర్, కానీ విహారీ గారు పేద ప్రజల కోసం, చేనేత కార్మికుల కోసం ఇళ్ళని కట్టాలని మంచి క్వాలిటీ ఉన్న సిమెంట్ని తెప్పించారు. కానీ ఆ ఇంట్లోనే తన మేనత్తైనా అంబికమ్మ ఇలా చేస్తారని అనుకోలేదు. ఇదిగోండి నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. అలాగే మా బాబాయిని బెయిల్పై కాకుండా ఏ తప్పు చేయలేదని బయటికి పంపించండి అనగానే, తప్పకుండా అమ్మా, ఇంతకీ ఆ చనిపోయినట్టు డ్రామా చేస్తున్న ఆ నలుగురు కార్మికులు ఎక్కడున్నారు అనగానే అడ్రస్ చెప్తుంది లక్ష్మి. ఇక ఇన్స్పెక్టర్ పోలీసులని ఆ ప్లేస్కి పంపిస్తారు. ఆ నలుగురు చనిపోయిన వాళ్ళని ఇక పోలీస్ స్టేషన్కి తీసుకుని వస్తారు. మీడియాకి అలాగే అందరికీ ఇన్స్పెక్టర్ కాల్ చేస్తారు. ఇక అందరూ విహారీ ఇంటి ముందుకి చేరుతారు. ఇటు లక్ష్మి కోసం ఇటువైపు విహారీ వాళ్ళు ఎదురు చూస్తూ ఉండగా చారుకేసిని తీసుకొని ఇంటికి వస్తుంది లక్ష్మి. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇదేంటి బావని ఇంటికి తీసుకొచ్చింది, ఎలా తీసుకొచ్చింది అని చెప్పి అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది. లక్ష్మి మామయ్య అనగానే విహారీ గారు కంగారు పడద్దు, బయట ఇన్స్పెక్టర్, పోలీసు బలగాలు అలాగే మీడియా వారు ఉన్నారు అనగానే, అదేంటి వాళ్ళుండడం ఏంటే అనగానే, అమ్మా కొంచెం చెప్పింది వినండి, ఎందుకంటే ఇంట్లో వాళ్ళు న్యాయవంతులు, ఇంట్లో వాళ్ళు పరువు కాపాడాలి, ఇంట్లో వాళ్ళ భజనే మీరు చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళు చేసిన దుర్మార్గమైన పనులు మీకు ఇప్పటి వరకు తెలీదు అని అంటుంది లక్ష్మి. ఏంటే నోరు లెగుస్తుంది అని అంటుంది అంబిక. ఛీ ఆపండమ్మా, మీ వైపు చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది, ఒక్కసారి బయటికి రండి విహారీ గారు అని అంటుంది. అందరూ బయటికి వస్తారు. చనిపోయిన కార్మికులని ఇక మీడియా వాళ్ళు పోలీసులు లైన్గా పెడతారు. ఒక్కసారిగా కుటుంబ సభ్యులు షాక్ అవుతారు. అంబికకి గజగజ వణికి వస్తుంది. చూసారా వాళ్ళు చనిపోయినట్టు నాటకాలాడి ఇప్పుడేమో నేను నేను వాళ్ళని పట్టుకొని మీడియాకి అలాగే పోలీసులకి ఫోన్ చేశాను. ఈ నలుగురే కదా బిల్డింగ్ కూలి చనిపోయినట్టు డ్రామా ఆడారు. అలాగే వీళ్ళని ఇక్కడ ఎందుకున్నారు, ఎలా ఉన్నారని మీ అందరికీ డౌట్ రావచ్చు. అలాగే మీడియాతో మాట్లాడాక, అలాగే ఈ అంబికమ్మని అరెస్ట్ చేశాక తర్వాత ఇంట్లో వాళ్ళకి కూడా ఆవిడ గురించి క్లియర్గా చెప్తాను అని అంటుంది లక్ష్మి. ఇక పద్మాక్షి అందరూ లక్ష్మి మాటలకి షాక్ అవుతారు. ఏ అబద్ధం చెప్తున్నావు అనగానే, అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్కి అలాగే తను ఇచ్చిన వీడియోని ఇటువైపు పద్మాక్షి వాళ్ళకి చూపిస్తారు. ఇక అంబికకి ఏం చేయాలో తెలీదు. ఆ సుభాష్ని కూడా తీసుకొచ్చారా ఇన్స్పెక్టర్ అని అంటుంది. ఆ అరెస్ట్ చేశాం మేడం, అంబికని కూడా అరెస్ట్ చేయాలి, ఎందుకంటే ఈ చాలాసార్లు మేము అన్ని కేసులు స్టడీ చేశాము, కానీ ఇంత పగడ్బందీగా ఒక మేనల్లుడి విహారీపై తను ఆధిపత్యం అలాగే అధికారం సంపాదించాలని సొంత వాళ్ళే ఇంతగా కుట్ర చేస్తారని అనుకోలేదు. ఇక నలుగురు కార్మికులు చనిపోలేదు, దీనంతటికి కారణం ఈ ఇంట్లో ఉన్న వాళ్ళ మేనత్త అంబికనే అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ మీడియా వాళ్ళందరికీ జరిగిన కథంతా చెప్పి ఇక అంబికని సుభాష్ని అరెస్టు చేసి తీసుకుని వెళ్తూ ఉంటారు. అక్క నేను తప్పు చేయలేదు తప్పు చేయలేదు అని అంటూ ఉంటుంది అంబిక. ఇక అంబిక సుభాష్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళడంతో లక్ష్మి లోపలికి వస్తుంది. ఇక విహారీ, లక్ష్మి ఇంకా నేను నమ్మలేకపోతున్నాను అనగానే, అయ్యో విహారీ గారు నేను కూడా నమ్మలేదు, కానీ నేను మార్నింగ్ కోటి యాభై లక్షలు చెక్కుని ఇక చనిపోయిన కార్మికుల కోసం మిమ్మల్ని ఫోన్ చేసి రమ్మనాలనుకున్నాను. అక్కడే సుభాష్ గారు అంబికమ్మ మాట్లాడుకుంటున్నారు. వాళ్ళని ఫాలో అయ్యి అసలు నిజాల్ని బయట పెట్టాను. కానీ తన గురించి నేను అన్ని నిజాలు బయట పెట్టాలని అనుకోలేదు. కానీ ఇంతగా దిగజారిపోయిన అంబికమ్మ గురించి ఖచ్చితంగా మీకు తెలియాలి అని చెప్పి ఇక లక్ష్మి జరిగిందంతా చెప్తుంది. పద్మాక్షి కుప్పకూలడంతో, అమ్మ మీరు ఇలా కుప్ప కూ కూలుతారని నాకు తెలుసు, కానీ గుడ్డిగా ఎవరిని నమ్మద్దు. సొంత చెల్లెలే విహారీ గారిపై ఇలా చేస్తున్నందుకు మీకు షాకింగ్గానే అనిపిస్తుంది. కానీ ఆవిడికి మీరు మీ కుటుంబం ఇదంతా అవసరం లేదు. ఆధిపత్యం, డబ్బు ఇవి మాత్రమే అంబికమ్మకి కావాలి. దానికోసం ఆమె ఏమైనా చేస్తుంది. అలాగే విహారీ గారిని మట్టు పెట్టాలని కూడా అనుకుంటారు. అందుకే ఈ నిజాలు అందరి ముందు చెప్పాను. నాది తప్పైతే నన్ను క్షమించండి అని అంటుంది లక్ష్మి. ఇక వసుధ చారుకేశ కూడా పద్మాక్షికి చెప్తారు, అంబిక పైన వదిన నాకెప్పటి నుండో డౌట్గా ఉంది, కానీ ఎందుకులే అని ఊరుకున్నాను. కానీ ఈరోజు ఇంత ఇంత ఘోరమైన పాపాన్ని చేస్తుందని అనుకోలేదు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక పద్మాక్షి నమ్మలేని నిజాన్ని నమ్మినట్టు ఇక ఏం చెయ్యాలో అర్థం కాక అక్కడి నుండి ఏడ్చుకుంటూ లోపలికి వెళ్తుంది. యమునమ్మ అంటుంది, లక్ష్మి ఈ ఇంటి కోసం ఎన్నో చేస్తున్నావు, కానీ ఈ ఇంటి పరిస్థితి ఎలా ఉందో నీకు తెలుసు కదా అనగానే యమునమ్మ, నా వల్ల ఇంటికి కష్టాలు వచ్చాయని మీరు పద్మాక్షి అమ్మ ఈ ఇంట్లో వాళ్ళందరూ ఎప్పటి నుండో తెలుసో తెలియకో అనుకుంటున్నారు. కానీ ఈ ఇంటికి కష్టాలు ఇంట్లో వారి వల్లే అవుతున్నాయని ఆ భగవంతుడికి మీకు ఇప్పుడు తెలిసింది విహారీ గారు. ఇప్పటికైనా అయిన వాళ్ళు ఎటువంటి ద్రోహం చేస్తున్నారు అన్నది తెలుసుకోండి. అంతకంటే నేను ఎక్కువగా ఏమీ చెప్పలేను అని చెప్పి లక్ష్మి బాధగా లోపలికి వెళ్తుంది. ఇక సహస్ర, అమ్మో ఇది కాలంతుకురాలు, పిన్నిని జైలుకు పంపించింది. ఇక దీన్ని వేలిముద్రల్ని దొంగతనం చేసి వంద కోట్ల స్కామ్లో నేను కూడా భాగంగా ఉన్నాను అంటే ఖచ్చితంగా ఖచ్చితంగా నన్ను బావ ఇక చీదరించుకుంటాడు.
అసలే బావకి అది మొదటి భార్య, నేను మోసం చేసి తాలిబొట్టు కట్టుకున్న రెండో భార్యని. అంటే ఇప్పుడు లక్ష్మి విషయంలో నేను ముందుకడుగు వెయ్యాలి. అమ్మకి ఖచ్చితంగా చెప్పి ఆ ప్రకాష్తో లక్ష్మిని పంపించాలి. అప్పుడే అప్పుడే ఖచ్చితంగా నేను బావ ఒకటి అవుతాము, అప్పుడు మాకు అడ్డు ఉండదు అని చెప్పి అనుకుంటుంది సహస్ర. ఇటు రత్నగిరి వచ్చి అంటే రత్నబాబు వచ్చి అంబికా సుభాష్ని కలుస్తారు. ఏంటి మేడం, నేనే జైలుకి వెళ్ళి బెయిల్పై వచ్చాను. ఆ లక్ష్మి ఆటని కట్టించాలి అనుకుంటే మీరు కూడా తప్పులపై తప్పులు ఎందుకు చేశారు? అలాగే పెద్ద పెద్ద ప్లాన్లు వేసినా ఆ లక్ష్మి కనిపెట్టేస్తుంది. మరి ఆ లక్ష్మిని మట్టుబట్టాలంటే మిమ్మల్ని బెయిల్పై తీసుకువస్తాను అనగానే, కాదు బెయిల్పై కాదు, ముందు ఆ లక్ష్మి చావు చూశాకే నేను జైలు నుండి రిలీజ్ అవుతాను, మీరు నాకు ఆ గిఫ్ట్ని ఇవ్వండి అని అంటుంది అంబిక. ఓకే మేడం, లక్ష్మి బయటికి వచ్చేటప్పుడు చంపడం పెద్ద ఈజీ కాదు, కానీ అది వేసే ప్లాన్ని ముందుగా పసి కట్టడమే మనం వేసే అతిపెద్ద ప్లాను. అందుకే ఒకవేళ లక్ష్మిని చంపాలి అనుకుంటే చంపేస్తాను అని అంటారు రత్నబాబు. ఇక అంబిక జైల్లో ఉండి లక్ష్మిని ఎలాగైనా మట్టుబట్టాలని కొత్త ప్లాన్ వేస్తూ ఉంటుంది. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.